బుద్ధుడు ఇక్కడికి వచ్చి మూడు రాత్రులు ఉన్నాడా చెప్పారు. మూడో ప్లేసు, ఆ మూడో place, third place where Buddha visit in Sri Lanka. అదిగో బౌద్ధ స్తూపము, అక్కడ నిలబడిన బుద్ధుడు, ఆ లోపల కూర్చున్న బుద్ధుడు, ఈ లోపల పడుకున్న బుద్ధుడు, ఇక్కడ నాగేంద్ర స్వామి కింద బుద్ధుడు. అసలు ఈ ద్వీపం పేరేమిటి? నాగద్వీపము. సింహాలి భాష, శ్రీలంక. తీవ్ అంటారు, కచ్చి తీవ్ అంటారు కదా, తీవ్ అంటే దీప్, దీప్ అని. చూడండి, నాగద్వీప రాజా మహావిహార జాఫ్నా శ్రీలంక. మొన్నే రెండు వేల ఇరవై నాలుగు. All the delegations are warmly welcome to the World Buddhist Sangha Youth twentieth General Conference World Alliance of Buddhist. ఏమిట్రా సౌండ్లు చూడండి. ఈ నాగద్వీపంలో ఈ సముద్రం మధ్యలో ఈ ద్వీపం, ఈ ద్వీపంలో బుద్ధుడు యొక్క విహార, బుద్ధుడు విజిట్ చేసిన ప్లేసు. అలాగే అక్కడ అమ్మవారి గుడి, ఆ గుడి నుంచి మేము ఇక్కడికి వచ్చాం. ఇక్కడేమో నన్ను ఇలా ముందు నడు, రైట్. సో బుద్ధుడు వచ్చిన ప్లేస్లో పడుకున్న బుద్ధుడు, కూర్చున్న బుద్ధుడు, నిలబడిన బుద్ధుడు ఉన్నారు. మనం ఇది మొదటిసారి వచ్చాం శ్రీలంక. ప్లేస్ ఎంత బాగుందంటే చాలా కూల్గా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది. మనం అక్కడ ఎక్కి వచ్చేసి ఇది వెనకాల విలేజ్ ఉందండి. ఇదంతా ఈ ద్వీపంలో అక్కడ దాకా ఉంచు, అక్కడ దాకా ఉంది, ద్వీపంలో అక్కడ దాకా ఉంది. ఇది ఇక్కడి నుంచి కూడా షిప్పులు బహుశా వెళ్ళొచ్చు. ఎందుకంటే వీళ్ళు ఎంత ఎంత నిర్మించారంటే దానికోసం. అక్కడ కూడా మనం అక్కడ దిగాం కదా,
టెంపుల్ అక్కడ.
ఏదో ఒక జీవి అలా పైకి వచ్చి మన లోపలికి వెళ్ళింది. ఏదో జీవి నీరు అలా ఊగుతూనే ఉంటుంది, ఇది కూల్గా అవుతుంది. ఈ భూమండలం, ఈ సముద్రాలు ఎప్పుడూ అలా శబ్దం చేస్తూ అలా కదులుతూనే ఉంటాయి. ఎందుకంటే కదలడం వాటి యొక్క లక్షణం కాబట్టి. అది కదలకపోతే మన శరీరం కదలదు, జీవుడు కదలడు.
చూడండి, దేవయాత్ర సాగాలంటే జలం చాలా ముఖ్యం, జలం బలం. చూడండి నాగద్వీపం కదా ఇది. ఏదో చూడండి అన్నిట్లో ఏం పెట్టారు, నాగద్వీపం కదా, అన్నిట్లో పావులే, మొత్తం పావులమయం, జలమయం, నాగమయం, నాగద్వీపం. చూడండి దూరం నుంచి చూస్తే ఆ గోపురం ఎంత బాగుందో. లోపల ఇంకా ఉన్నాయి నాన్న, మనం గంటసేపు ఉంటుందంట దర్శనం, ఆరు వరకే వెళ్ళిపోదాం మనం. ఆటోడు గోల పెడతాడేం బాబోయ్, చకచక వెళ్ళిపోదాం. ఇక్కడ దండిగా ఉన్నవి ఏంటంటే కాకులు దండిగా ఉన్నాయి, కరువు లేనన్ని కాకులు, కాకలు తీరిన కాకులు. నిన్న అక్కడేమో అక్కడ మన శాంకరీదేవి జింకలు ఏంటాయా మన ఊళ్ళో మేకల మాదిరి.
శంకర్ మాదిరి
అక్కడ నచ్చిన విషయం ఏంటంటే ఆ జింకల్ని కుక్కలు కూడా ఏమి చేయట్లే. ఆ జి ఎందుకంటే మామూలుగా అలాంటివన్నీ తినేస్తాయి కదా, కానీ అవి అవి కూడా శాంతంగానే ఉన్నాయి. ఈ పెద్ద కాకులు, పెద్ద కాకులు, ఆహా ఎంత ప్రశాంతం కదా. ఇగో లంగర్ వేసారుగా, ఇది దీంట్లో కూడా తిప్పు తిప్పుతారు. అదిగో రాసి ఉంది సెమీ లగ్జరీ బోట్ సర్వీస్ రాసి ఉందిగా.
ఇది సీటింగ్ అది బాగుంది.
Going outside of the boat is restricted. ఇది బాగుంది కదా, అంటే రెండు చోట్ల కూర్చోవచ్చు. అప్పన్న అదే భజన భజన ఏదో వినపడుతుంది. సముద్ర జలం చూడు ఎంత పెద్దదో కదా, ఎంత విశాలమో కదా. సముద్రానికి అంతే ఉంది చెప్పు. చూడ ఎవడో ఊపినట్టు ఊగుతుంది కదా, అది చూడు, అది అది చూడు, ఎవరో ఊపినట్టే కాదు కదా, బోటు ఎవడో ఊపినట్టు ఊగుతుంది అది, ఎవరు లేరు అందులో
ఇంత నిర్మానుష్యంగా
కదా. మనుషులు లేకపోబట్టే శుభ్రంగా ఉంది అది, అదే మనుషులుంటే ఉంటుంది అది. కానీ శ్రీలంకలో మాత్రం ఎంతమంది మనుషులు ఉన్నా శుభ్రత కొదవలేదు. అమ్మ ఎంత బాగుందని అలా చూడు, అసలు కళ్ళు ఎంత హృదయానికి ఎంత ఆనందంగా ఉంది చూడు. అలా చూడు అసలు ఆ క్లీను గ్రీను ఆ సీను. ఆహా రెండు కాకులు, కొన్ని పక్షులు, ఒక బౌద్ధ ఆరామం, ఒక దేవాలయం. నాగద్వీప్కి జై. హరయే నామ కృష్ణ యాదవాయ నమః. యాదవాయ మాధవాయ కేశవాయ నమః. హరయే నామ కృష్ణ యాదవాయ నమః. యాదవాయ మాధవాయ కేశవాయ నమః.
Gopala Govinda Rama Shri Madhusudana Giridhari Gopinatha Madana Mohana హరయే నమ కృష్ణ యాదవాయ నమః యాదవాయ మాధవాయ కేశవాయ నమః. ఉన్నాడా? అటు ఇటు వెళ్ళిపోయాడు. ఉంటాడా?
లేకుండా ఇంకొకరు.
పర్లేదులే, వెళ్ళిపోదాం. గోవింద పరంధామ Achyuta Janardhana, thank you very much.